హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఈరోజు మన మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు అంటే మన వీడియోలకు వెళ్లే ముందు ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు అంటే మీరు ఒక పదివేల నుంచి ఇరవై వేలు రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది దాని దాని మూలంగా మీరు షాప్ ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది ఈ ఆఫర్ గురించి ఒక రెండు ముక్కలు మనం తెలుసుకుని ఇక మన వీడియోలోకి వెళ్దాం హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి మగ్గం వర్క్ కోర్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్తో నడుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకోవచ్చు ఎవరైతే మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకుంటే పూర్తిగా నేర్చుకోవడం అంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది ఈ వర్క్ అనేది నేర్చుకోవచ్చు ప్రతి మార్కింగ్తో సహా ప్రతి హెవీ డిజైన్తో సహా ప్రతిది కూడా నేర్చుకోవచ్చు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ నేను ఏదైతే ఒక లేదర్ శారీ అనమాట ఇది ఈ శారీ వర్క్ అనేది చేస్తున్న మీటర్ నారా మగ్గం అనమాట ఇది కనీసం ఇది నాలుగు సార్లు వేయాల్సి వచ్చింది నాలుగు సార్లు వేస్తే ఒక శారీ అనేది కంప్లీట్ అవుతుంది అసలు శారీ మార్కింగ్ అనేది ఎలా చేయాలి అసలు ఏంటి పూర్తి వివరాలతో సహా ఈ వర్క్ అనేది చేసి చూపిద్దాం చూడండి ఇప్పుడు ఫిట్ చేస్తున్నాం ఒక వైపు అనేది ఈ లేజర్ శారీ అనమాట ఇది ఆరు వేలుకి ఒప్పుకుందాం వర్క్ అనేది ఆరు వేలుకి వర్క్ అనేది చేస్తున్నాం అనమాట అంటే ఇద్దరికి కలిపి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే అవర్స్లో అయిపోతుంది అంటే ముప్పై గంటల్లో ఈ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది మూడు వేలు ఖర్చు అవుతుంది అనమాట దీనిది మూడు వేలు అనేవి లాభం అనేవి మనకు వస్తాయి అనమాట ఇవి ఆరు వేలు వర్క్ శారీ ఎలా ఏంటి అనేది పూర్తిగా తెలియాలంటే ఇప్పుడు ఫిట్ చేస్తున్నాం చూడండి ఫైనల్ దాకా చూడండి ఖచ్చితంగా మీకు వర్క్ అనేది తెలుస్తుంది చూడండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి ఇక్కడ టైట్ అనేది చేస్తున్నాం మగ్గానికి ఇది చెప్పాను కదా అనేది నాలుగు సార్లు వేయాలి నాలుగు సార్లు అంటే మీటర్ నార మీటర్ నార అంటే ఆరు మీటర్లు శారీ మొత్తం వచ్చి ఈ లేజర్ శారీ అనమాట ఇది బయట మీకు ఎక్కడైనా ఏడు వందలకి దొరికిద్ది మంచి క్వాలిటీ అనేది చూడండి దారం అనేది సైడ్ అనేది వేస్తున్నాం సైడ్ దారం అనేది వేసిన తర్వాత ఇప్పుడు ఫి ఫిట్టింగ్ చేసే ముందు డిజైన్ ఎలా వేసుకోవాలనేది కూడా చూద్దాం ఇప్పుడు చూడండి చక్కగా అనేది ఈ టైట్ అనేది చేసేస్తున్నాం సేఫ్టీ దారం అనేది కంపల్సరీ వేసుకోవాలి లేకపోతే శారీ అనేది చిరిగిపోతుంది చాలామంది బెంగాలీ వర్కర్స్ ఏం చేస్తారంటే ఎడాపెడా వేసేస్తారు అది కరెక్ట్ పద్ధతి కాదు ఇది చూడండి ఎలా అనేది సేఫ్టీ దారం వేస్తుందని చూసారా ఆ సేఫ్టీ దారంలో ఖచ్చితంగా ఈ దారం అనేది ఇలా వేస్తే మీరు ఎంత టైట్ లాగినా కూడా శారీ అనేది చిరగడం కానీ ప్రాబ్లం రావడం కానీ జరగదు ఇప్పుడు చూడండి టైట్ చేస్తున్నాం చక్కగా ఇలా టైట్ చేసేసిన తర్వాత శారీకి అనేది మార్కింగ్ చేసుకుందాం ఇక్కడ చూడండి ఇటువైపు టైట్ చేసే పద్ధతి కూడా ఒక్కసారి గమనించండి ఇక్కడ చూడండి ఒక పెద్ద స్కేల్ అనేది తీసుకుని ఇలా నీటిగా ఇలా దాని లోపల పెట్టి టైట్గా ఇలా లాగుతే చాలు చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఇది కూడా మీకు అర్థమవ్వాలి శారీ అనేది ఫిట్టింగ్ ఎటు ఒక పక్క ఎలా చేయాలనేది ఇలా టైట్ చేసుకోవాలి చేసుకుంటే చూసారా స్కేల్ అనేది టైట్ అయిపోతుంది అప్పుడు ఇటువైపు అనేది మీరు దారాలు అనేవి లాగాలి లాగితే ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా ఒక చిన్న బండిల్ రీల్ అనేది సిల్క్ ట్రేడ్ అనేది వేసి టైట్ చేశాను అనమాట ఇప్పుడు చూడండి అటువైపు అనేది దారాలతో టైట్గా లాగితే ఇప్పుడు ఇప్పుడు లాగాలి చూడండి ఇటువైపు ఎలా లాగుతుందని చూసారా నీట్గా ఇలా లాగేస్తే టైట్గా ఇప్పుడు కరెక్ట్ స్ట్రైట్గా అనేది ఎక్కడ తేడా రాకుండా నీట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది ఏది శారీ అనేది ఖచ్చితంగా చూడండి మై డియర్ ఫ్రెండ్స్ మీకు పూర్తి వివరాలు అనేవి నేను ఎంత ఎందుకు చెప్తున్నానంటే మీకు అంత అవగాహన అనేది రావాలి ఇక్కడ చూడండి మార్కింగ్ చేస్తున్నా రెండు ఇంచులు అనేది మార్కింగ్ చేశా చేశానా చేసిన తర్వాత అటువైపు చూడండి ఫైనల్గా అటువైపు అటువైపు కూడా రెండు ఇంచులు అనేది మార్కింగ్ చేశాను చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను అక్కడ మార్కింగ్ చేసి ఉంది ఆల్రెడీ చూసారా రెండు ఇంచులు చేసిన తర్వాత దీనికి దానికి ఒక ఒక తాడు అనేది కలపాలన్నమాట మార్కింగ్ చేయడానికి అంటే చూడండి అక్కడ తాడు అనేది వేసి ఇలా గట్టిగా లాగాలి అంటే మీకు అర్థం కాలేదు కదా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఇక్కడ ఏంటంటే ఒక తాడు అనేది పట్టుకున్న తర్వాత అలా దానికి డీస్ ముక్క అనేది గట్టిగా రాయాలి ఒక తాడుని ఇలా ఇలా చూడండి రాస్తున్నాను చూడండి ఆ చేతిలో ముక్క ఉంది అలా రాసినప్పుడు చక్కగా ఏం చేయాలంటే ఇప్పుడు డీస్ ముక్క అనేది కింద పెట్టాము అక్కడ ఇప్పుడు చూడండి నీట్గా చూడండి అక్కడ ఎక్కడైతే టూ టూ ఇంచెస్ మార్కింగ్ చేసి చాలా గట్టిగా టైట్గా లాగి ఇలా లాగు కొడితే చూడండి లైన్ అనేది పడింది సన్న లైన్ అనేది మీకు కనిపిస్తుందో లేదో కానీ నాకు బాగా కనిపిస్తుంది ఈ లైన్ అనేది గెస్ట్ చేయాలి నీట్గా చేసుకుని ఏం చేయాలంటే స్కేల్తో గీత గీయాలి స్కేల్తో ఎలా గీత గీయాలనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇప్పుడు చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్ ఈ శారీకి అనేది మెయిన్ మార్కింగ్ ఇది చూడండి ఎలా నీట్గా గీత కనిపిస్తుంది చూసారా లైట్గా కనిపించే గీత ఏదైతే తాడుతో కొట్టానో ఆ గీతకి నీట్గా గీసుకోవాలి మీరు డీస్తో చూసారా ఆ స్ట్రైట్ అనేది గీసుకోవాలి పళ్ళు కదా ఇది చక్కగా గీసుకోవాలి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీకు ప్రతి విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ప్రతీది కూడా నీట్గా చెప్పడం జరుగుతుంది చూడండి మీరు ఇక్కడ ఈ లైన్ అనేది కొట్టేసిన తర్వాత డీస్ ముక్కతో ఇప్పుడు ప్రింట్ అనేది వేద్దాం ప్రింట్ అనేది ఎలా వేయాలి ఏంటి అనేది పూర్తి వివరాలు అనేవి మీకు కనిపిస్తాయి చూడండి ఇక్కడ ప్రింట్ అనేది ముక్క చిన్న ముక్క అనేది తయారు చేసి ఆ డీస్ ముక్కతో గీయాలన్నమాట రివర్స్గా గీయాలి అంటే హోల్స్ అనేవి పర్ పర్ సౌండ్ రావాలన్నమాట అంటే ఒక రివర్స్ అనేవి హోల్స్ ఉంటాయి అనమాట ఉంటే చూడండి ఇప్పుడు ప్రింట్ ఎలా పడింది చూసారా హోల్స్ పెట్టిన వైపు రివర్స్గా పెట్టి నేను దిద్దుతున్నాను దాంతో డీస్ ముక్కతో ఆ డీస్ ముక్కతో దిద్దడం వల్ల ఏంటంటే ఆ ప్రింట్ అనేది ఎలా పడిద్దో మీరే చూస్తారు కానీ జాగ్రత్తగా చూడండి ఆల్రెడీ పడింది కూడా కింద కనిపిస్తుంది కూడా అలా ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి ఎక్కడ శారీకి చుట్టూ ఈ టైమింగ్ ఎంత పడిద్ది ఏంటి అనేది పూర్తి వివరాలు తెలియాలంటే చివరి దాకా వీడియో చూడండి మీకు ఈ బ్లౌజు ఏదైతే బ్లౌజ్ కాదు ఇది శారీ వర్క్ అనమాట ఈ చిన్న మగ్గం మీద మీటర్ నర మగ్గం మీద శారీ వర్క్ అనేది శారీ ఎలా ఫిట్ చేయాలి ఎలా డిజైన్ వేసుకోవాలి ఎలా వర్క్ చేయాలి అనే దాని మీద ఈ వీడియో అనేది ఉంటుంది జాగ్రత్తగా గమనించండి ఇలా ప్రింట్ అనేది ముందు వేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తర్వాత పెన్సిల్తో గీయాలి గీస్తే అది స్టాండర్డ్గా ఉండిపోతుంది డిజైన్ అనేది ఎలా ఏంటి అనేది తెలియాలంటే చూడండి ఇలా ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాను డిస్ ముఖతో ఆ డిస్ ముఖతో రు రుద్దుతున్నాను నేను రుద్దిన తర్వాత నీట్గా అనేది ప్రింట్ అనేది వచ్చేసింది ఇప్పుడు చూడండి మై డియర్ ఫ్రెండ్స్ పెన్సిల్తో గీయడం అనమాట నీట్గా పెన్సిల్తో నీట్గా ఆ డిజైన్ని ఎగరకుండా అంటే అది డీస్ పేపర్ డీస్ ఏదైతే ముక్క మీద వచ్చింది కదా ఆ డిజైన్ అనేది అది ఎగిరిపోతుంది అందుకనే ఎల్లప్పుడూ అలాగే ఆ ప్రింట్ అనేది ఉండాలంటే ఖచ్చితంగా వైట్ పెన్సిల్ అప్సరా పెన్సిల్తో గీసుకుని నీట్గా ఆ ప్రింట్ అనేది నీట్గా గీసుకోవాలి గీసుకుంటేనే మీకు అర్థమవుతుంది అది ఎల్లప్పుడూ అలా ఉండిపోతుంది డిజైన్ అనేది చూడండి నీట్గా అలా అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి చూడండి చక్కగా ఆ బార్డర్ అనేది తయారైపోయింది ఆ బార్డర్ అనేది తయారైపోయిన తర్వాత ఆ ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్తే నీట్గా మీరు ఈ ఏదైతే పెన్సిల్తో గీయడం వల్ల ఏంటంటే స్టాండర్డ్గా డిజైన్ అనేది ఎల్లప్పుడూ అలాగే ఉండిపోతుంది ఎందుకంటే కుట్టడానికి కూడా మాకు చాలా చాలా బాగుంటుంది చక్కగా మీరు చేయి పెట్టి కుట్టినా కూడా ఆ ప్రింట్ అనేది చెరిగిపోదు అది అనేది ఖచ్చితంగా ఆ పాయింట్ అనేది గమనించాలిడియా ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు చూడండి ఈ శారీ డిజైన్ అనేది ఒక బార్డర్ వర్క్ అనేది మీకు డిజైన్ చేయడం జరుగుతుంది ఇక్కడ చూసారా ఇలా చక్కగా మీరు వేసుకోండి ఈ లైన్ అనేది బేస్ అనేది చేసుకోవాలి రెండు ఇంచులు తేడా ఉండాలి ఎందుకు ఉండాలంటే పళ్ళుకి ఇంచులు క్లాత్ అనేది చిన్న వదులుతారు అక్కడ ఇప్పుడు చూడండి ఈ ప్రింట్ అనేది గీసేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం ఎందుకు ఇంత నీట్గా గీయడం మాటి మాటికి చూపిస్తున్నానంటే ఇది ఎప్పటికి చెరిగిపోకూడదు ఎందుకంటే చేతి ఇలా పడిపోయి మీకు చేయి తగిలి ఊరుకునే ఈ డిజైన్ అనేది వెళ్ళిపోతుంది డిజిట వేసాం కాబట్టి అందుకని పెన్సిల్తో స్టాండర్డ్ చేసుకోవాలి ముందు చేసుకున్న తర్వాతే మీరు వర్క్ చేస్తే మీకు ఎల్లప్పుడూ ఎన్ని రోజులు చేసినా కూడా ఆ డిజైన్ అనేది అలా ఉండిపోతుంది ప్రింట్ అనేది ఇప్పుడు చూడండి డియర్ ఫ్రెండ్స్ వర్క్ అనేది కుడుతున్నాం టూ కలర్స్ అనేవి తీసుకుని ఒక కలర్ అనేది ముందు కుట్టేస్తున్నాం అనమాట ఫిల్లింగ్ చేసేస్తున్నాం చక్కగా తర్వాత రెండో కలర్ అనేది చూసారు కదా అలా టూ కలర్స్ అనేవి తీసుకుని ఒక శాంపిల్ వర్క్ అనేది ఇక్కడ చేసాం చూసారా ఇలా అనేది చేసాం అనమాట చక్కగా ఇక్కడ చూడండి ఇద్దరు వర్కర్స్ అనేవి కుడుతున్నారు అటు ఇటు అనేది మధ్యలో ఒక వర్కర్ అనే అతను వర్క్ నేర్చుకుంటున్నాడు అది పక్కన పెట్టండి అయినప్పటికీ కూడా ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ వర్క్ అనేది చూసారా జస్ట్ నింపడమే ఏదైతే ఆకులలాగా ఉన్నాయో చూసారా ఏదైతే ఈ డిజైన్లో ఇవి ఓన్లీ వర్క్ అనేది ఫిల్లింగ్ చేసుకుంటూ వెళ్ళడమే ఏది సిల్క్ ట్రెడ్తో చూసారు కదా ఇది శారీ వర్క్ డిజైన్ అనమాట ఒక బార్డర్ టూ అండ్ హాఫ్ మీటర్ బార్డర్ వస్తుంది ఇలా అనేది శాంపిల్ వేయడం జరిగింది ఇంకా పూర్తిగా అయిన తర్వాత మీకు తెలిసిద్ది అనమాట చూసారు కదా మై డే ఫ్రెండ్స్ హ్యాండ్ అనేది చాలా మూమెంట్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది ఈ వర్క్లో ఈ చక్కగా చూసారు కదా మీరు ఈ వర్క్ అనేది నీట్గా పూర్తిగా అయిన తర్వాత చూపిస్తాను మీకు శారీ అనేది ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఏదైతే పళ్ళు ఇదంతా ఇదంతా పళ్ళు అనమాట శారీ మొత్తం అంటే ఇది మీటర్ నార పళ్ళు అనేది వర్క్ అనేది కంప్లీట్ చేస్తున్నారు వీళ్ళు చేసిన తర్వాత నెక్స్ట్ అనేది పూర్తి వర్క్ అనేది టూ అండ్ హాఫ్ మీటర్ పళ్ళు అనేది అవ్వాలి టూ అండ్ హాఫ్ మీటర్ అంటే రెండున్నర మీటర్లు పళ్ళు అంతా వర్క్ అనేది రావాలి ఇప్పుడు ఈ వర్క్ అంతా కుట్టిన తర్వాత ఫిల్లింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి బుటీస్ అనేవి వచ్చాయి చూసారా అటు బుటీస్ ఎలా వచ్చాయి అనేది కూడా మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇవి చూసారా ఆ బుటీస్ అనేవి ఎటువైపు వచ్చాయి మూడు ఆకులు అనేవి అటువైపు వచ్చాయి ఎటువైపు అంటే చూడండి అటు వైపు అనేవి వచ్చాయి అన్నమాట బుటీస్ అనేవి ఎలా వచ్చాయి ఏంటి అనేది తెలియాలంటే ముందు ఏంటంటే మీకు విషయం అనేది చెప్తున్నాను చూడండి ఇవి కిందకి ఈ పళ్ళు అనేది కిందకి ఇలా పడిపోయినప్పుడు పైకి మూడు ఆకులు అనేవి ఉండాలి మూడు ఏదైతే లీఫ్స్ అనేవి చూ చూసారా ఈ లీఫ్స్ అనేవి వేలతో చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా గమనించండి ఇక్కడ ఏదైతే లీఫ్స్ వచ్చాయి చూసారా బుటీస్ అక్కడక్కడ అనేవి అవి మూడు అనేవి పై వైపు చూ కనిపించాలి అంటే శారీ కిందకు వదిలేసినప్పుడు ఇప్పుడు చూడండి వీళ్ళు లోడింగ్ అనేది వేస్తున్నారు ఒక లోడింగ్ అనేది కేవలం వీళ్ళు కుట్టే వర్క్ నుంచి చూసారా ఈ వర్క్ మాత్రమే లోడింగ్ అనేది వేశారు ఇక్కడ చూడండి ఇటు లోడింగ్ అనేది ఎలా వేశారంటే ఇది చూడండి జాగ్రత్తగా ఇట్రెండు అట్రండు ఇట్రండు అట్రండు అలా ఈ రెండు ముక్కలు మాత్రమే లోడింగ్ వేశారనమాట అంటే త్రీ కలర్స్ అనేవి ఈ బార్డర్లో వచ్చేసాయి చూసారా ఇదే ఒక్క లోడింగ్ మాత్రమే ఈ రెండు లోడింగ్స్ అటు ఇటు వేశారు మిగతా అంతా ఫిల్లింగ్ వర్కే అనమాట మై డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి చాలా చాలా ఈజీ వర్క్ ఇది కాకపోతే ఏంటంటే ఈ శారీ వర్క్ అనేటప్పుడు ఈ ట్రెండ్ అనేది నడవట్లేదు కాబట్టి ఈ వర్క్ అనేది ఆర్డర్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మేము కుట్టాల్సి వస్తుంది దీనికి జరి అవుట్లైన్ కూడా కుట్టుతున్నారు చివర్లో ఏదైతే ట్రెడ్ వర్క్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత స్టోన్స్ అనేవి అతికిచ్చేసి అవుట్లైన్ కుట్టేస్తున్నారు అంతే చూసారు కదా ఈ బార్డర్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది ఇప్పుడు మీకు పళ్ళు గురించి చూపిస్తాను అసలు వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటనేది తెలియడానికి ముందు పళ్ళు ఈ పార్ట్ అనేది కంప్లీట్ అవుతే మీకు అర్థమవుతుంది బ్లౌజ్ అనే శారీ అనేది ఎంతవరకు వర్క్ అనేది కంప్లీట్ అయిందా ఏంటా అనేది చూడండి ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా చాలా ఫాస్ట్ అనేది హ్యాండ్ మూవ్ మూవ్ అనేది అవుతుంది ఎందుకు అవుతుంది ఆ లేదర్ శారీ అనేది అలాంటిది అనమాట చూసారా ఈ పళ్ళు మొత్తం వన్ అండ్ హాఫ్ మీటర్ పళ్ళు అనేది వర్క్ అనేది కంప్లీట్ చేశారు చూశారు కదా ఎంత చక్కగా కలర్ఫుల్ అయిపోయింది వర్క్ అంతా శారీ కంప్లీట్ అయ్యేటప్పటికీ ఇలా అనేది వర్క్ అనేది చేయడం జరిగింది ఇలా అనేది ఏదైతే ఒక శారీ అనేది ఓన్గా డిజైన్ క్రియేట్ చేసి వేయడం అనేది జరుగుతుందనమాట చక్కగా ఏ ఏ ఆర్డర్ అయిన శారీ అనేది స్టార్టింగ్ అనేది నాలుగు వేల నుంచి మొదలనమాట సింపుల్ వర్క్ కానీ నేను కొంచెం హెవీ వర్క్ అనేది చేయడం జరిగింది ఇది చూసారా ఇవి ఇవి మూడు అనేవి పక్క ఉండాలి ఎందుకు ఇవి ఖచ్చితంగా మీకు పళ్ళుకి పైదే ఉంటాయి అన్నమాట అంటే పళ్ళు కిందకి ఇలా పడిపోయింది అనుకోండి మూడు ఆకులు పైకి కనిపిస్తాయి అది ఖచ్చితంగా ఈ ఫార్ములా గుర్తించాలి చూడండి గుర్తించాలి కంపల్సరీగా ఇది ఇలాగే పైకే వేయాలి మీరు మూడు ఆకులు కూడా చూడండి ఫ్రెండ్స్ పళ్ళు అనేది మీటర్ నార పళ్ళు అనేది వర్క్ అనేది అయిపోయింది కంప్లీట్గా ఇప్పుడు చూశారు కదా ఇలా అనేది ఆకులు అనేవి పైకే ఉండాలి ఎందుకంటే పళ్ళు అనేది కిందకు వదిలినప్పుడు ఈ ఆకులు పైకి కనిపిస్తాయి అన్నమాట ఇలా పైకి చూశారు కదా ఎందుకు చెప్తున్నా అంటే ఇన్నిసార్లు శారీలో ఉన్న ట్రిక్కులు అనేవి తెలియాలి మీకు ఇక్కడ నుంచి ఒక హాయ్ డియా ఫ్రెండ్స్ చూడండి ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట ఈ సూదులు వల్ల వర్క్ అనేది ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోగలుగుతారు ఈ సూదులు యొక్క క్వాలిటీ ఎలాంటిదంటే మార్కెట్లోనే ఫస్ట్ నెంబర్లో వస్తాయన్నమాట దీని మించిన సూదులు మార్కెట్లో లేవు ఇవి ఖచ్చితంగా ఏంటంటే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఖచ్చితంగా వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం డియర్ ఫ్రెండ్స్ ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేస్తే ఖచ్చితంగా మీకు వివరాలన్నీ తెలియపరుస్తాం ఖచ్చితంగా మీకు సూదులు అందజేస్తాం ఈ సూదుల వల్ల ఏంటంటే చాలామంది వర్క్ నేర్చుకోవడమే కాదు ఖచ్చితంగా చాలా చాలా ముందుకు వెళ్తారనమాట ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది ఇక్కడి నుంచి చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది ఏంటంటే రెండో పాట అనేది కంప్లీట్గా చేసేస్తాం వర్క్ అనేది చేసేసిన తర్వాత మూడో పాట అనేది ఏదైతే కాలు దగ్గర అనేది వస్తుందనమాట ఆ తర్వాత ఏంటంటే బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది ఇప్పుడు ఈ శారీ అనేది ఇంతవరకు చూపిస్తున్నాను మై డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా మీరు ఈ వర్క్ అనేది చాలా ఈజీ వర్క్ అనమాట చక్కగా చేసేవచ్చు ఇది ఇలా ఎన్నో డిజైన్స్ అనేవి క్రియేట్ చేసేవచ్చు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి డియర్ ఫ్రెండ్స్ ఎందుకంటే ప్రతి విషయం కూడా మీకు ఈ శారీ ఇదే కాదు ప్రతిదీ కూడా మీకు కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్ అనేవి కొత్త వీడియోస్ అనేవి తీసుకొస్తాను డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఏంటంటే ఒక డిజైన్ అనేది క్రియేట్ చేసుకుని చక్కగా శారీ కూడా వేసుకోవచ్చు ప్రతి దానికి కూడా మేము చక్కగా ఒక డిజైన్ అనేది క్రియేట్ చేసి అని చెప్పి చూడండి ఫ్రెండ్స్ శారీ అనేది ఒక మీటర్ నారా అనేది వర్క్ అనేది అయిపోయింది కంప్లీట్గా చూశారు కదా ఇలా అనేది బార్డర్ అనేది వేయడం జరిగింది బుటీస్ అనేవి నిండుగా వచ్చాయి ఇలా అనేది శారీ అనేది ఒక లొకేషన్లో మీకు చూపిస్తున్నాను ఎందుకంటే మీకు అవగాహన అనేది ఉండాలి ఖచ్చితంగా మీరు ఇలా వర్క్ అనేది చేసుకోవచ్చు చక్కగా ఈజీగా ఈ శారీ ట్రెండ్ అనేది రెండు వేల ఏడుకి ముందు చాలా ఉండేది ఇప్పుడు తగ్గింది చూడండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఏంటంటే మీరు వర్క్ అనేది చేసుకోవాలంటే ఒక బార్డర్ అనేది తయారు చేసుకొని చక్కగా వేసుకోండి ఇలా అనేది నేను ఎందుకు ఇంతగా మీకు ప్రతిదీ శారీ గురించి ఎందుకు చెప్తున్నాను అంటే శారీస్ అనేవి ట్రెండ్ అనేది లేదు కేవలం బ్లౌజులు వర్క్లు మాత్రమే నడుస్తున్నాయి ఇప్పుడు ఏంటంటే శారీ అనేది వర్క్ అడుగుతున్నారు కాబట్టి తప్పని పొజిషన్లో తీసుకోవడం వచ్చి జరిగింది దీని ప్రైస్ కూడా చెప్పేసాను మీకు ఆరు వేలు అనేది వర్క్ అనేది పడింది కేవలం దాంతోపాటు మూడు వేలు అనేది ఖర్చు అనేది దీనికి జరుగుతుంది దాని మీద రెండు వందలు అనేవి మెటీరియల్ అనేది జరుగుతుంది మొత్తం ఏంటంటే మీకు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వందలు అనేవి మిగులుతాయి అనమాట ఖచ్చితంగా ఈ విషయం కూడా మీకు పూర్తిగా చెప్పాలని చెప్పి చెప్పడానికి కారణం ఐడియా ఫ్రెండ్స్ చూడండి ఈ బ్లౌజ్ అనేది బ్లౌజ్ శారీ ఈ రెండు కలిపి వర్క్ చేయడం జరుగుతుంది ఓకేనా ఇక్కడతో అనేది నేను వీడియో అనేది ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే పార్ట్ రెండు వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ మేము బ్లౌజ్లోకి వచ్చేసాం వర్క్ అనేది బ్లౌజ్ మార్కింగ్ చేసుకుని వర్క్ అనేది చేస్తున్నాము ఇక్కడ జాగ్రత్తగా చూడండి ఇక్కడ అనేది హ్యాండు ఫ్రంట్ బ్యాక్ అనేది వర్కర్ చేస్తున్నాడు బ్యాక్ అనేది ఇక్కడ హ్యాండు ఫ్రంట్ బ్యాక్ అనమాట ఇది ఈ వర్క్ అనేది చేస్తున్నారు అనమాట సేమ్ శారీ బ్లౌజే ఏదైతే ఉందో ఇప్పుడు శారీ అనేది మెజర్మెంటు ఎంత రావాలి ఏదైతే పళ్ళు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో జాగ్రత్తగా చూడండి ఒక సింపుల్ వర్క్ అనేది శారీ అనేది పదివేలు తీసుకున్నారు బయట వర్క్ చేయడానికి చూడండి ఫ్రెండ్స్ రెండో పార్ట్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ చూడండి రెండున్నర మీటర్లు శారీ అనేది పూర్తిగా వర్క్ అనేది చేయడం జరిగింది ఈ రెండున్నర మీటర్లు కంపల్సరీ రావాలి ఇప్పుడు నేను ఎందుకు ఇంతగా చూపిస్తున్నానంటే మై డియర్ ఫ్రెండ్స్ మీకు అవగాహన అనేది తెలియాలన్నమాట ఒక శారీ అనేది మెజర్మెంట్ ఎంత రావాలనేది ఈ చూడండి ఆ వర్కర్ పట్టుకున్నారు చూసారా అది మొత్తం పల్లో పల్లో అయినప్పటికీ ఈ పక్క అనేది ఒక పక్క మాత్రమే రెండున్నర మీటర్లు రావాలి ఎటు అనేది మార్కింగ్ కనిపిస్తుంది కదా ఈ వేలు చూస్తున్నారు కదా ఈ రెండున్నర మీటర్లు మాత్రమే మార్కింగ్ రావాలి ఆ తర్వాత అనేది ఒక పక్క అనేది హాఫ్ వచ్చేయాలి చూశారు కదా ఇది ఉత్తరం వైపు ఉంది ఈ శారీ అనేది చూడండి ఇటువైపు అనేది ఏంటంటే హాఫ్ అనేది మార్కింగ్తో సహా హాఫ్ వర్క్ అనేది రావాలి ఇక్కడ నుంచి ఇది కాలు మీద వస్తుంది కాబట్టి చూడండి ఇక్కడతో రెండున్నర మీటర్లు అనేది అయిపోయింది చూసారా అక్కడతో కంప్లీట్ అయిపోయింది అక్కడ నుంచి హాఫ్ రావాలి అక్కడ దాకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి కంపల్సరీగా మీకు హాఫ్ వర్క్ అనేది రావాలి వస్తేనే ఇది కాలు మీద ఎక్కడైతే మీకు కరెక్ట్గా కట్ంగు అనేది వస్తుంది ఇది ఇదంతా వర్క్ అంతా ఇప్పుడు చూడండి ఇది వర్క్ అంతా ఏదైతే హాఫ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం చూడండి వర్క్ అనేది ఇక్కడ మీకు బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుందాం ఇక్కడ చూడండి హ్యాండ్ అనేది ఒక మార్కింగ్ చేసుకుందాం అనమాట పైపింగ్ వర్క్ అనమాట అనేది పైపింగ్తో బ్లౌజ్ అనేది కుట్టిస్తారు ఇక్కడ చూడండి చక్కగా చూడండి ఫ్రెండ్స్ ఇదంతా మార్కింగ్ చేసుకుని చక్కగా సేమ్ బార్డర్ అనేది శారీలో ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డరే వర్క్ అనేది చేయడం జరుగుతుంది ఈ ఫ్రెండ్స్ చూసారా ఆ రివర్స్లో వేసామన్నమాట మీకు ఎలా అవైలబుల్లో ఉంటో అలా చేసుకోవచ్చు వర్క్ అనేది నీట్గా చూడండి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోదు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఎందుకంటే మై డియర్ ఫ్రెండ్స్ ప్రతి విషయం కూడా మీకు అర్థం అవ్వాలి అసలు మెజర్మెంట్ ఎలా రావాలి ఏంటి అసలు శారీ వర్క్ అనేది చాలా తక్కువ ట్రెండ్ అనమాట ఈ శారీ చేస్తే కనీసం పదివేలు కన్నా తక్కువ తీసుకోరు ఒక వర్క్ అది ఇది మొదలు పెడితే ఆ శారీ వర్క్లు చేయట్లేదు కాబట్టి కేవలం బ్లౌజ్లే చేస్తున్నారు లైఫ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు అంటే మన వీడియోలకు వెళ్లే ముందు ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ హాయ్ ఎవరివన్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్సు అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వరకు అనేది ఉండబోతుంది సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరీ నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటి అంటే మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడన్నా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి మీరు ఎక్కడ మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చా ఈ వర్క్ అనేది మనం ఎంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు అసలు ఈ వర్క్ అనేది ఏంటి ఎలా తీసుకోవాలి ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్ని రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణు లోగా ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణు లోగా యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయ్యేవాళ్ళు అయితే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్ చూడండి మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో ఈ కోర్స్ అనే యాప్స్ని క్లిక్ చేయండి క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణ బొమ్మతో ఎలా వస్తుంది దీని మీద క్లిక్ చేయండి దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి డెమో ఈ డెమో నొక్కండి ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలా మీకు మెత్తం మ్యాటర్ అవుతుంది ఇది ఏంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది ఏ క్వాలిటీలో కావాలనేది బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే లేకపోతే ఏ క్వాలిటీ చూడండి మనకి క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిని ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ